హే ఆగండి ఆగండి, మళ్ళీ కొత్త రకం వైరస్ సైలెంట్గా మన ఇండియాలో స్ప్రెడ్ అవుతుందని మీకు తెలుసా? దాని పేరే NAFLD, non alcohol fatty liver disease. హెవీగా డ్రింకింగ్ చేసే వాళ్ళతో పాటు ప్రజెంట్ చిన్నపిల్లలకు మరియు యంగ్ ఇండియన్స్ కూడా ఈ డయాగ్నోస్ అనేది జరుగుతుంది. రీసెంట్గా జేపీ నడ్డా కూడా దీని గురించి చెప్పారు. ఫ్యాటీ లివర్ అనేది ఒక పెద్ద భూతంగా మారబోతుంది మన ఇండియాలో అని చెప్పి. అది ఎందుకు ఈ ఫ్యాటీ లివర్ అనేది వస్తుంది, అయితే దాని కారణం ఏంటిదని చెప్పాలంటే, షుగర్ తీసుకోవడం వల్ల ఎక్కువగా అండ్ అల్ట్రా ప్రాసెసింగ్ ఫుడ్స్ని ఎక్కువగా తినడం వల్ల మీకు ఇవన్నీ ఎక్సెస్ అవుతూ ఉంటాయని మీ బాడీలో. అందువల్ల మీరు లివర్లో ఎక్సెస్ ఫ్యాట్ స్టోర్ అవుతూ ఉంటుంది. మన ఇండియాలో కావాల్సినంత ఫుడ్ తింటూ ఉంటారు, అది కూడా మంచి ప్రోటీన్ ఉన్నట్టుంది. చాలా మంది పీపుల్స్ వాళ్ళ లివర్ డ్యామేజ్ అవ్వడానికి మంచి ఫుడ్ని ఎత్తుక్కొని మరీ తింటూ ఉంటారు. అయితే రీసెంట్గా జరిగిన సర్వేలో ఇండియాలో ప్రతి ముగ్గురిలో ఒకరికి ఫ్యాటీ లివర్ సమస్య ఉందంట. ఒక మీరు ఫ్యాటీ లివర్ వచ్చినా కూడా పట్టించుకోకుండా కనుక ఇన్ఫర్మేషన్, సిరోసిస్ కేరింగ్ అండ్ మీకు లివర్ క్యాన్సర్ కూడా రావచ్చంట. గుడ్ న్యూస్ ఏంటంటే అది మీరు లైఫ్ సైకిల్ మార్చుకుంటే మాత్రం మళ్ళీ నార్మల్ అయిపోతుందంట. మీరు షుగర్ హెవీగా తినడము మరియు ఫుడ్ తినడము ఉంటాయి కదా, జంక్ ఫుడ్స్, ఇవన్నీ తినడం మానేస్తే అంత నార్మల్ అయిపోతుందంట. మీరు ఎక్కువగా ప్రోటీన్, ఫైబర్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తింటూ ఉండండి. ప్రతిరోజు ఒక టార్గెట్ పెట్టుకోండి, 45 నిమిషాలు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయండి మీ బాడీకి. అండ్ ఎటువంటి లక్షణాలు లేకుండా అన్ని మానేయండి. అప్పుడు ఎదురు చూడండి, మీ ఫ్యాటీ లివర్ గురించి ఇవన్నీ ఆలోచించకుండా మంచిగా మారిపోతుంది. ఇప్పుడే మీ లివర్ని మంచిగా చేసుకోండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయండి.